Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ pawan kalyan world record కొట్టారు. రికార్డులు సాధించడం pawan kalyan గారికి ఏమీ కొత్త కాదు. సో ఇప్పటివరకు ఎన్నో రికార్డులను అయితే సాధించు వస్తున్నారు. సినిమాల పరంగా ఆయనకున్న క్రేజ్ వేరు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పాన్ ఇండియా స్టార్ల కంటే కూడా ఆయనకున్న ఫ్యాన్ బేస్ ఎక్కువగా ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే, అలాగే బయట చూసుకున్నట్లయితే కూడా. సో రికార్డులు pawan kalyan గారికి కొత్త కాదు. కానీ ఇప్పుడు ఈ రికార్డు ఏదైతే ఉందో ఇది సినిమాల పరంగా కాదు, ఎందుకంటే ముఖ్యంగా చెప్తున్నాను, pawan kalyan అభిమానులందరూ కూడా సినిమా పరంగా డే వన్ రికార్డ్ పెట్టాము, ఎక్కువ కలెక్షన్ సృష్టించామని చెప్పుకునే రికార్డులు అయితే కాదు. ఇది ఆయనకి ఏదైతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న pawan kalyan గారు ప్రభుత్వ పరంగా ఏదైతే పాలనా పరంగా ఏదైతే ఉందో సో దానిలో రికార్డు అనేది అయితే సృష్టించారు. ఇప్పటివరకు ఎవరు సృష్టించిన రికార్డు వరల్డ్ రికార్డ్ని డిప్యూటీ సీఎం pawan kalyan గారు సొంతం చేసుకున్నారు. సో దీని గురించి ఇప్పుడు డీటెయిల్స్ తెలుసుకుందాం. ఒకే రోజు పెద్ద సంఖ్యలో గ్రామ సభలు నిర్వహించినందుకు గాను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రపంచ రికార్డు అనేది అయితే సృష్టించిందనమాట. సో ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ చేయని పని pawan kalyan గారు చేశారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆగస్టు 23వ తేదీన ఒకే రోజు 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఏపీ ప్రభుత్వం అనేది అయితే నిర్వహించిన సంగతి మనందరికీ తెలిసిందే. సో ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరు కూడా చేయలేరు, అంటే ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించడం అనేది. సో పంచాయతీరాజ్ మంత్రిగా pawan kalyan గారు బాధ్యతలు చేపట్టిన 100 రోజుల్లోనే, అంటే ఆయనకి ఎటువంటి పాలనా అనుభవం కానీ ఎటువంటి అనుభవం లేకుండానే ఆయన బాధ్యతలు చేపట్టిన 100 రోజుల్లోనే ఈ కార్యక్రమం అనేది అయితే ఈ అరుదైన గౌరవం కూడా ఆయనకు దక్కింది. ఒకే రోజు పెద్ద సంఖ్యలో గ్రామ సభలు నిర్వహించేందుకు గాను పంచాయతీరాజ్ గ్రామాభివృద్ధి శాఖకి ప్రపంచ రికార్డు అనేది అయితే దక్కింది. ఏపీ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ 13,326 గ్రామ పంచాయతీల్లో ఒకటే రోజు నిర్వహించారు. పెద్ద ఎత్తున గ్రామ సభలు నిర్వహించడానికి వరల్డ్ రికార్డ్ యూనియన్ అనేది అయితే గుర్తించడం జరిగింది. సో ఇందుకు సంబంధించిన రికార్డు పత్రాన్ని మోడల్ను సోమవారం ఉదయం చూసుకున్నట్లయితే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి world record union official records manager Christopher Taylor అనేది అయితే ఈ టైలర్ క్రాఫ్ట్ అనేది అయితే ఈ వరల్డ్ రికార్డ్ని pawan kalyan గారికి అందించడం జరిగింది. అతిపెద్ద గ్రామ పాలనగా గుర్తించినట్లుగా వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ప్రతినిధి తెలియజేశారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ప్రపంచ రికార్డు వరించడం పట్ల pawan kalyan గారు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా pawan kalyan గారి అభిమానులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సినిమాలు పాలిటిక్స్ రెండింటిని వేరు చేసి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు మీరు వేరే ఇతర హీరోలతోటి రికార్డ్స్, డే వన్ రికార్డ్స్ కానివ్వండి, కలెక్షన్స్ కానీ వీటి మీద మీరు పెట్టుకున్నారు. ఇప్పుడు మనం పెట్టుకోవాల్సింది అది కాదు, మీరు పెట్టుకోవాల్సింది పాలనా పరంగా ఏదైతే pawan kalyan గారు కృషి చేస్తున్నారో ప్రతి నిమిషం కూడా ప్రజాపాలన మీదే ఆయన దృష్టి కేంద్రీకరించి ప్రజలకు ఎలా చేరువవ్వాలని ఆలోచిస్తున్నారో దాని మీదే ఎవరైతే అభిమానులు ఉన్నారో, నేను జనసేన కార్యకర్తలు కానివ్వండి, వీర మహిళలు కానీ వీళ్ళందరూ ఆ పనిలోనే ఉన్నారు. సో pawan kalyan గారి సినిమా అభిమానులు కూడా దీనికి తోడ్పాటును అందించి pawan kalyan గారిని అత్యున్నత స్థాయిలో చూసే అవకాశాన్ని మనం ఇంకా ముందు రోజుల్లో చూసే అవకాశం కూడా ఉందని చెప్తున్నాను, తెలియజేసుకుంటున్నాను. సో ఈ వీడియోని pawan kalyan అభిమానులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ thank you, bye, జై హింద్.